హాయ్ అండి, నేను ఈరోజు అయితే చెప్పబోయేది ఏమంటే పనస గింజలతో పులుసు, తర్వాత పకోడీలాగా రెండు రెసిపీస్ అయితే చేశానండి. నేను ఇది ఫస్ట్ టైం అనమాట చేయడము. ఎప్పుడు తెచ్చినా కూడా నేను మనం తెచ్చుకొని తినడము, ఎవరు ఒలుస్తారులే ఈ పొట్టు గిట్టు అంతా అనేసి అని నేను కూడా అలాగే ఉడకపెట్టేసి తినేసేదనమాట. లేకపోతే కాల్చుకొని తినేస్తారు పిల్లకాయలు ఏదో కొన్ని. ఇక ఈసారి అయితే కాయ ఊరి నుంచి తెచ్చారు కదా, దానివల్ల చాలా గింజలు అయితే వచ్చాయి. మనసు రాలేదనమాట పడేయడానికి. నేను ఖచ్చితంగా అయితే ఇది ఎలా ఉంటుందని పక్కాగా అయితే చేసి రుచి చూసి చెప్తానండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. రెండు రెసిపీస్ అయితే చేశాను. పకోడాలాగా చేశాను, పిల్లలు ఇష్టపడతారని. తర్వాత వచ్చి ఇంకా పులుసు, మసాలా పులుసు అయితే పెట్టాను. చపాతీకి, ఇడ్లీకి, దోశకి కూడా బాగుంటుంది, వేడివేడి అన్నానికి బాగుంటుంది అనేసి. ఒకసారి అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి ఈ వీడియో. మీరు కూడా నాలాగా కాకుండా, అంటే అదే ముందు పడేస్తా ఉన్నాను కదా, అలా కాకుండా వీటిల్ని కూడా ఎత్తిపెట్టి ఒక 2 రోజులు అట్టే పెట్టుకొని కూడా మనము ఫ్రిడ్జ్లో ఓపిక్గా, దీనికైతే కొంచెం టైం పడుతుందండి, పొట్టు తీయాలి కాబట్టి. నేనైతే పనస గింజలకు పొట్టు ఎలా తీసానంటే ఉడకపెట్టేసి తర్వాత దానికి చూపించాను చూడండి ఈ వీడియోలో. ఈజీగా వచ్చేసిందండి పొట్టు కూడా మనకి. చిన్న చాకుతో ముందర అయితే కొంచెం కట్ చేసేసి సగానికి మధ్యలో కట్ చేసిన తర్వాత గింజలు అటు ఇటు పొట్టు తీసేసామంటే ఉడకపెట్టిన కొంచెంసేపటికంత అనమాట బాగా వచ్చేస్తుందండి పొట్టు. గింజలకి పొట్టు వచ్చేస్తుంది నీట్గా. చాలా బాగా ఈజీగా అయితే అయిపోయిందనమాట పని. నాకు ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగుందని అయితే మెచ్చుకున్నారు ఇంట్లో కూడా, మంచిది కూడా హెల్త్కి. ఇకైతే ముందుగా పనసకాయ నుంచి గింజలు తీసేసుకొని వాటిని కొద్దిగా ఉడికించాను అనమాట. ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా మసాలా కోసం ఉల్లి, టమాటా, వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, కరివేపాకు, మిరప్పొడి, ధనియాల పొడి, ఇవన్నీ తగినంత కారం, కొబ్బరి కొద్దిగా, ఇవన్నీ కూడా వేసుకున్నానండి. ఈ విధంగా మసాలా వేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ వేసేసి ఇంకా తగినంత ఆయిల్ వేసుకొని ఉప్పు తగినంత వేసుకొని ఇంకైతే కుక్కర్లో అయితే పెట్టేద్దాము, తొందరగా విజిల్ వచ్చేస్తుంది కదా, పని అవుతుందని చెప్పి ఇలా చేశానన్నమాట. ఇంకా ఒక 2-3 టమాటాలు కూడా మిక్సీకి వేసి రుబ్బి పోసానమాట, కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేసి అని. కొంచెంగా కొబ్బరి వేసుకున్నాను. ఇంకా నైట్కి మధ్యాహ్నానికి అయితే కావాల్సి ఉంటుంది కదా అని చెప్పనేసి. ఇంకైతే దీనివల్ల ఉపయోగాలు చెప్తానండి. గింజల వల్ల మా వారు చెప్పారనమాట ఇన్ని మంచి బెనిఫిట్స్. అంటే నేను ఉడకపెట్టి నేను కొన్ని కొన్ని అప్పుడప్పుడు పడేస్తూ ఉన్నాను కదా, అలా ఎందుకు చేస్తావు, దీనివల్ల ఎంత మంచి లాభం ఉండదో నీకేం తెలుస్తుంది, పిల్లలకు మంచిది అని చెప్పి ఇవన్నీ చెప్తారనమాట. ప్రోటీన్ పుష్కలంగా పిల్లలకు పెరుగుదలకి, శరీర నిర్మాణానికి బాగా సహాయపడతాయి. ఐరన్ పుష్కలంగా రక్తహీనతకు చక్కటి పరిష్కారం అన్నమాట. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ సహాయపడుతుందన్నమాట. పొట్ట మిగిలే ఫీలింగ్ కూడా ఉంటుంది. బి కాంప్లెక్స్ విటమిన్లు మెదడుకు ఆరోగ్యానికి మరియు మెదడుకు ఆరోగ్యానికి మరియు శక్తిని పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి గ్లో ఇస్తాయి, వృద్ధాప్యాన్ని తగ్గిస్తాయి, గుండె ఆరోగ్యానికి మంచిది, గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుందన్నమాట. చర్మ సంబంధం సమస్యలు తగ్గించేందుకు సహాయపడతాయి. ఇలా పనస గింజలతో నేను 2 రకాలు పిల్లలు నచ్చేలా చేశానన్నమాట. అవి ఇదైతే ఇంకా పులుసు ఈ విధంగా అయితే ఇన్ని మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి, మనకు తెలియదు కానీ వీటిల్ని బాగా ఉడకపెట్టేసి మనము ఈ బాదం పప్పు మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తాం కదండి, అలా కూడా మనము నెయ్యిలో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే మా పిల్లలు అయితే ఇది బాదం గింజల మమ్మీ కూడా అని అడిగారనమాట. అంత బాగున్నాయి. ఒలిచిన తర్వాత బాదం పప్పుతో మనము అది ఇప్పుడు రేటు ఎక్కువే కాబట్టి ఇవి కూడా నేను బజార్లో ఇలా ఒలిచి పెట్టి అమ్మేటివి అయితే నేను చూడలేదండి షాప్లో. చూడండి ఈ విధంగా బాదం పప్పులేమో అన్నట్టుగా ఉన్నాయి చూడండి, అవి చూస్తే అంత బాగా. అలాగే నేను ఈ పులుసులో వంకాయ, ఉల్లగడ్డ కూడా వేసానమాట. కొంచెం ముద్దగా రావడానికి చాలా బాగుంటుంది, ఒకటే గింజలతోనే కాకుండా ఇలా చేశాను. ఇంకా ఆ విధంగా అయితే మనం డీప్ ఫ్రై కూడా చేసుకొని మనం అప్పుడు కూడా స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు అనమాట, బాక్స్లో వేసి కూడా అండి. నేను షాపుల్లో డిమార్ట్లో కూడా ఎక్కడ కూడా చూడలేదన్నమాట. నేను ఇట్లా తనీగా గింజలు పనస గింజలను అమ్మేది కూడా నేను చూడలేదు. కానీ మనకు దొరికినప్పుడు మనం ఇవి వాడుకుంటేనే మంచిదన్నమాట, ఎత్తి పెట్టుకొని. నేను చాలా తెలివి తక్కువ పనిచేశాను అనమాట ఇది వరకంతా. అంటే ఒలిచేది ఎవరులే ఎవరులే అనేసి అని నేనైతే పడేసేదాన్ని అనమాట. కానీ దీని గురించి తెలుసుకున్న తర్వాత ఇంకా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, బాగుందన్నారు. ఇంతవరకు వీడియోలో పనస పండుతో బిర్యానీ చేశానండి, చాలా బాగా వచ్చిందండి. అంటే పనస పండుతో అంటే పండు పండుగా ఉండేది కాకుండా గట్టిగా ఉండే ముక్కలు తీసుకొని ముందర వరకు తీసేసి వెనకనే తీసి కోసి చేశానన్నమాట పనస బిర్యానీ. ఇది వరకు వీడియోలో చూడండి, అది కూడా మీకు తెలుస్తుంది ఈజీగా ఎలా ఉంటుందని. మనకు ఆ సీజన్లో ఉన్నప్పుడు ఆ పండుతో చేయడం తినడం అనేది మంచిదన్నమాట. మనకు అప్పుడప్పుడు ఎప్పుడూ దొరకదు కదా, ఆ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి అలా అన్నమాట మా వారు చెప్తూ ఉంటారు. ఇది కూడా ఫస్ట్ టైం మా పిల్లలు తినడం, నేను చేయడం కూడా ఫస్ట్ టైమే అనమాట ఈ వంట. పనస బిర్యానీ కానీ, పనస గింజల పులుసు కానీ, పనస గింజల ఫ్రైగా పకోడా కానీ ఇవన్నీ కూడా ఫస్ట్ టైమే చేస్తున్నా నేను. ఫస్ట్ టైం కూడా చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఏది కూడా వేస్ట్ చేయకుండా, అంటే పడేయకుండా నాలాగా. ఇవే చెప్పాను కదండి, పనస గింజలకు పొట్టు ఎంత ఈజీగా చూపిస్తానో చూడండి. ఇదివరకే ఇది మా వారు నేను ఇద్దరం కూర్చొని ఒలుచుకున్నాం అనమాట. ఉదయం ఉడకపెట్టేశాను, ఒక హాఫ్ అన్ అవర్ అట్ట పట్టిందండి. ఇద్దరం కూర్చొని ఒలిచేసుకున్నాం అనమాట. ఇలాగ పిల్లలకు పెడితే మంచిది అనేసి అని ఓపిక చేసుకొని మనమైతే చేసామంటే మంచి హెల్త్ ఫుడ్ అండి ఇది. అంటే నేను చెప్పే విధానము అంటే మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ ఓపిక చేసుకుని మాత్రం తప్పకుండా చెయ్యండి. ఇలాంటివి మంచి హెల్త్ ఫుడ్ అండి. ఇవైతే మనకు దొరకనిది కూడా దొరికినప్పుడే తినాలన్నమాట ఇవన్నీ. అదే చెప్పాను కదా ఇదివరకు, మనకి ఎప్పుడు దొరకదు పనస పండు కానీ కొన్ని కొన్ని ఫ్రూట్స్ అంతా ఎప్పుడు ఎల్లకాలము ఉండదన్నమాట. ఆ సీజన్లో మాత్రమే ఉంటాయి చూడండి, అందుకు చెప్తున్నాను. ఇంకా పులుసు అయితే రెడీ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా నైట్కి మధ్యాహ్నానికి అని చెప్పి చపాతీ అయితే పిండి కలిపి పెట్టేసుకున్నానులేండి. ఇంకా ఈ పిల్లలు వచ్చే సాయంత్రానికి ఇంకా పిల్లలు వస్తారు కదా అనే ఉద్దేశంతో కొన్ని గింజలు అయితే పక్కన పెట్టుకొని సన్న సన్నగా తరుక్కున్నాను అనమాట. గింజలు పొడుగు పొడుగ్గా ఉన్నాయి కదా, మరి సన్న సన్నగా ఉంటే బాగుంటుంది, లావు లావుగా ఉండేది ఎందుకనేసి అని. ఇంకా దాన్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకా ఒక కప్పు అయితే బియ్యం పిండి, ఒక కప్పు అయితే శనగపిండి, ఒక కప్పు అయితే కార్న్ఫ్లోర్ అండి వేసుకొని దానికి తగిన ఉప్పు కారం వేసుకున్నాను. ఇంకా కబాబ్ పొడి ఇట్లా ఉంటాయి కదా, మనం చికెన్ మసాలాకు వేస్తాం కదా, అవన్నీ కొంచెం కొంచెం అయితే వేసాను అనమాట. టేస్ట్ కోసం, పిల్లలు ఫస్ట్ టైం తింటున్నారు కదా, ఇష్టంగా తింటారు కదా అనే ఉద్దేశంతో చేశానన్నమాట. ఇవన్నీ వేసుకొని తగినంత నీళ్ళతో పకోడాల సోడా కూడా కొద్దిగా వేసాను, కొంచెం వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా మనము పక్కగా కలిపి పెట్టుకునేసినామంటే మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం గట్టి గట్టిగా అట్లా ఆయిల్లో వదిలితే అలా పడేటట్టు, మరి ఇంకా బజ్జీల పిండిలాగా కలిపేసుకుంటే ఇంకా అది సరిగా ఉండదన్నమాట. పదునుగా మనం కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని మనము వేసుకోవాలన్నమాట. ఇంకా మా పిల్లలు చూస్తూనే వచ్చేసారనమాట సాయంత్రం. ఇంకా మా వాడికి పాలు కూడా పెట్టేశాను సాయంత్రము. పకోడా సాయంత్రం చేశానండి, మధ్యాహ్నం వచ్చి పులుసు చేసేసాను. ఆ రెండు వీడియో కలిపి ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను. తప్పకుండా ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే ఈ విధంగా కలిపేసుకొని బాగా ఆయిల్ అయితే ముందు పెట్టేసుకున్నాను అనమాట. కాగుతుంది ఆయిల్. ఇంకా తగినంతగా మనం కలుపుకోవాలండి నీళ్ళేసి. ఈ విధంగా అయితే అట్లా వదులు వదులుగా అనమాట, గట్టి గట్టిగా నీళ్ళు నీళ్ళుగా లేకుండా అట్లా పడేటట్టుగా పకోడా చేస్తాం కదా ఆ విధంగా అనమాట కలుపుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే ఆయిల్లో వేసేసుకొని ఇంకా కొద్దిగా అయితే తింటే నేను వేస్తూ ఉండగానే మా పిల్లలు వచ్చేసారు. వస్తూ కాలు చేతులు కడుక్కునేసిన తర్వాత చూసి ఏంది ఇది ఏంది ఇది అని చెప్పి వస్తూ పోతూనే ఒక్కొక్కటి తినేసుకుంటూ వచ్చారనమాట. చాలా బాగుందండి, మెత్తగా బాగుంది, కరకరలాడుతూ. ఒకసారి మీరు ట్రై చేయండి. మనం పకోడాకి ఎలా వేస్తామో అలానే అనమాట. ఈ విధంగా అయితే చాలా బాగా ఇష్టపడి తిన్నారనమాట పిల్లలు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ విధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగా డీప్ ఫ్రై అయితే చేశాను గోధుమ కలర్లో వచ్చేటట్టు. అదే సామెత కూడా ఉంటుంది చూడండి, తండ్రి ముళ్ళు ముళ్ళు, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాలు అని అంటారు కదా, పనసకాయకేనండి ఆ సామెత. ఈ విధంగా అయితే.